అంతర్జాతీయ మారక ద్రవ్యాల దురలవాటు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా Telangana anti narcotic bureau D P W D ఆధ్వర్యంలో శిల్పకళా వేదికలో నిర్వహించిన కార్యక్రమంలో మంత్రులు జూపల్లి కృష్ణారావు, సీతక్క పాల్గొన్నారు. యాంటీ డ్రగ్ అవేర్నెస్పై అగ్రనటుడు పద్మవిభూషణ్ చిరంజీవి సందేశంతో కూడిన థియేట్రికల్ అడ్వర్టైజ్మెంట్ వీడియోను మంత్రులు ఆవిష్కరించారు. అనంతరం పోస్టర్ను తెలంగాణ పౌరులారా రండి అనే పాటను మంత్రులు ఆవిష్కరించారు. సకల జీవకోటిలో మానవ జన్మ ఉత్కృష్టమైందని, కానీ చెడు అలవాట్ల ద్వారా అర్ధాంతరంగా తను చాలిస్తున్నారని జూపల్లి ఆవేదన చెందారు. ఉగ్రవాదం తర్వాత ప్రపంచానికి మాదక ద్రవ్యాల వినియోగం అంతటి పెను సవాలుగా మారిందని తెలిపారు.
ముందుకెళ్ళి కార్యం చేస్తాం. అంటే ఈ సందర్భంగా T G N A B, excise, police, railway, police శాఖలు అంటే బహుముఖ వ్యూహంతో వీటిని అరికట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇందులో భాగంగానే డ్రగ్స్, అక్రమ మద్యం, కల్తీకల్లు, గుడుంబ, దేశీదారు, గుట్కా, జర్దా లాంటి ఇతర మత్తు పదార్థాల విక్రయ నియంత్రణకు లక్ష్యంగా రూపొంది అమలు చేస్తా ఉన్నారు. అట్లాగే ఈ రోజున ఐదు వందల పదహైదు కేసులు నమోదు చేయడం జరిగింది. ఏడు వందల యాభై రెండు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. నాలుగు వేల నాలుగు వందల పదహారు కేజీల గంజాయి, అలాగే ఓపియం, ఆల్ఫాజోలం, డైజోఫామ్ ఇలా రకరకాల మత్తు పదార్థాలను ఇప్పటికే స్వాధీనం చేసుకోవడం జరిగింది. కానీ ఇవి ఎన్ని చేసినా కూడా కంట్రోల్ కావాలంటే చట్టపరంగానే కాదు, మన ఆలోచన ధోరణి మారాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చదువు. ఎందుకంటే ఏ పని